Welcome to traditional Telugu vlogs. Chitti Chepala Curry ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఫస్ట్ ఈ చిట్టి చేపల్ని బాగా వాష్ చేసుకోవాలండి. ఇక్కడ 2 ఉల్లిపాయలు అలాగే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాము. ఇప్పుడు చింతపండు నానబెట్టుకుంటున్నాము. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మీరు మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లి వేసుకుని దీన్ని పేస్ట్ కింద మిక్స్ చేసుకోవాలి. సో ఒక 2-3 టైమ్స్ మీరు తిప్పిన తర్వాత మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అవుతుంది కదండి. ఇప్పుడు ఇందులోనే మనము ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. సో ఇది మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఒక వెజల్ తీసుకుని ఒక 4 నుంచి 5 స్పూన్ల ఆయిల్ అయితే మీరు యాడ్ చేసుకోవాలి. మీకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత మనకి ఫస్ట్ అయితే తాలింపు వేసుకోవాలండి. సో జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసి మీరు తాలింపు అయితే పెట్టుకుంటాం. ఎప్పుడైతే తాలింపు కొంచెం వేగిన తర్వాత ముందుగా మనము పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇందులోనే తగినంత సాల్టు, అలాగే కారం, పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాం. 3 టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసాము. ఇప్పుడు ఇందులోనే మీకు మసాలా ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. మీడియం అయితే కనుక మీరు ఒక స్పూన్ మసాలా పొడి అయితే యాడ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు మనకి తాలింపు అనేది కొంచెం వేగిన తర్వాత ఇందులోనే మనము మసాలా పేస్ట్ పట్టుకున్నాం కదా, అది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని బాగా వేగనివ్వాలి. ఈ చిట్టి చేపల కర్రీ అనేది షుగర్ ఉన్న వాళ్ళైనా, బాలింతలైనా, ప్రెగ్నెంట్ ఉమెన్కైనా చాలా మంచిదండి. సో ఇది వేగిన తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న ఈ చిట్టి చేపలను యాడ్ చేసుకుంటున్నాం. చేపలన్నీ యాడ్ చేసిన తర్వాత ఎక్కువ గరిటె పెట్టి అయితే కదపమండి. సో మీకు వీడియోలో చూపిస్తున్నాం కదా, ఈ విధంగా వీటిని కలుపుకుంటూ ఉంటాము. వీటిని కూడా ఒక 3 to 4 minutes వీటిని కూడా స్లోగా ఇలా కదుపుకుంటూ వీటిని కూడా లైట్గా మనకి ఫ్రై అయ్యేలా చేసుకోవాలి. సో ఒకసారి మూత పెట్టి దీన్ని ఒక 3 to 4 minutes అనేది మనము ఫ్రై అయ్యేలా చూస్తాం. మళ్ళీ ఈ విధంగా కలుపుకోవాలి. సో ఇవి కొంచెం వేగాయి అన్నాక ఇప్పుడు ఇందులో మనము ముందుగా నానబెట్టుకున్నాం కదండి చింతపండు రసాన్ని అయితే యాడ్ చేసుకుంటాము. ఒకవేళ మీకు పులుసు అనేది ఎక్కువ తినే వాళ్ళైతే మీరు ఇంకా కొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. లేదు మీడియం అయితే కనుక 1 గ్లాస్ ఆఫ్ వాటర్తో మీరు చింతపండు పులుసు అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని బాగా మగ్గనివ్వాలండి.
ఎప్పుడైతే మనకి ఆయిల్ అంతా కూడా పైకి వస్తుందో ఇప్పుడు మీరు టేస్ట్ చూసుకుని ఇంకా ఉప్పు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే ఆయిల్ అనేది మనకి పైకి వస్తుందో అప్పుడు మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. సో మీకు చూస్తున్నారు కదా, సో వాటర్ కూడా తగ్గింది, అలాగే ఆయిల్ కూడా పైకి వచ్చింది. సో ఇప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని మీరు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చిట్టి చేపల కర్రీ అయితే రెడీ అయింది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే కనుక ట్రై చేసి ఎలా ఉందో అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.